మీకు prabhas గారికి సీన్స్ పడినవి ఏమైనా ఉంటే వాటిలో చెప్పండి సార్. మెయిన్‌గా మీకు ఏది బాగా అనిపించింది?
అంటే హీరో గారికి నాకు ఇంకా ఫస్ట్ salaar 1లో లేవు, ప్రీవియస్ ఇప్పుడు salaar 2లో ఉంటాయండి Combination scenes.
ఓకే. Okay. Suspense అది.
అంటే ఇక్కడ హీరో రివీల్ అయ్యేది నా నుంచే.
మీ నుంచే రివీల్ అయింది.
ఎస్ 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 ఇంటర్వెల్ బ్యాంగ్ పడుతుంది.
ఆ! హ్మ్.
సో సెకండ్ హాఫ్ లో నాకు హీరో గారు prabhas గారికి కాంబినేషన్ సీన్స్ ఉంటాయండి.
కాంబినేషన్ అయితే ఈ వెయిట్ చేయాలన్నమాట.
ఎస్, <laughs> ఖచ్చితంగా ఖచ్చితంగా.
క్యూరియాసిటీ పెంచుకోవాలి. ఎందుకంటే మీ సీన్‌తో రివీల్ అవుతారు కాబట్టి అసలు బ్యాక్‌గ్రౌండ్ ఏం జరిగింది? ఏంటంటే పాస్ట్ ఏం జరిగింది అనేది కూడా ఖచ్చితంగా తెలియాలి.
ఎస్, అవును అవునండి.
Super sir. Super. ఇంకా మీ సెట్‌లో అయితే మిగతా కో యాక్టర్స్‌తో గాని వీళ్ళందరితో మీరు ప్రీవియస్ వర్క్ చేసే ఉంటారు.
ఎస్ అవునండి.
ఇప్పుడు మన జగపతి బాబు గారే ఉన్నారు.
అయ్యో జగపతి బాబు, అవును
లెజెండరీ యాక్టర్ ఆయన. మీకు ఎట్లా అనిపించింది సార్ వాళ్ళందరినీ సెట్‌లో? ఆ క్యారెక్టర్ మీకేంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు కేజీఎఫ్‌కి కేజీఎఫ్ ట్రై చేశా అని చెప్పని అన్నారు.
అవునవునండి.
అంటే ప్రశాంత్ నీల్ గారు చాలా డిఫరెంట్‌గా ఉంటుంది. ఆయన డిజైన్ చేసేదంతా కూడా ఇంకొక వరల్డ్‌లోకి తీసుకెళ్తారాయన.
అవునండి.
మీరు ఫస్ట్ అడుగు పెట్టగానే ఈ salaarకి ఎట్లా అనిపించింది సార్ ఆ క్రియేషన్ చూసారు?
అసలు మైండ్ బ్లోయింగ్ అండి. అసలు ఆ సెట్లోకి వెళ్ళంగానే మైండ్ బ్లోయింగ్.
సెట్.
ఆ సెట్ ఏంటి మొత్తం టింట్ ఆయన మెయింటైన్ చేస్తాడు కదండి, కేజీఎఫ్ 1 నుంచి కేజీఎఫ్ 2 నుంచి.
అవును.
అది ప్రతి yes dull and dark tint, black tint అవే మొత్తం అవే అండి అక్కడ.
మొత్తం డల్‌లా ఉంటది sir. ఆ!
ఆ ప్రతి కాస్ట్యూమ్స్, ప్రతి ఒక్క ఆర్టిస్ట్ కాస్ట్యూమ్స్ అవే, వెహికల్స్ అవే, మా సెట్ అదే, మొత్తం అదేనండి. అసలు అక్కడికి వెళ్ళి చూసేసరికి రెండు కళ్ళు సరిపోవండి నిజంగా. సెట్లోకి వెళ్ళేసరికి మనం ఏదో అనదర్ వరల్డ్లో ఉన్నట్టు అనిపించేది మాకు వెళ్ళేసరికి డైలీ.
వావ్! అవును సార్. మీ కాస్ట్యూమ్ అది ఎట్లా?
నాది అయితే నార్మల్ బ్లేజరే అండి నాది.
ఆ!
ఇదివరకు నన్ను అందరూ అన్ని సినిమాలలో
మాక్సిమం మీ బ్లేజరు.
పంచలు, లుంగీలు, ప్యాంట్లు, జీన్స్లు, షర్ట్లు, టీ షర్ట్లు వేసుకున్నాను.
అవును. అవును.
కానీ దీంట్లో నా సపరేట్గా ఆయన డిజైన్ చేసిందంటే నాకు బ్లేజర్ ఇచ్చారండి.
ఆహా! అవును.
బ్లేజర్ కోట్ ఇచ్చేసి నా హెయిర్ అంతా పైకి దూసేసి బియర్డ్, ఇంత పెద్ద బియర్డ్ ఉండేది.
అవును సార్. మీకు ఆ సెట్‌లో చేస్తున్నప్పుడు గాని ఎందుకంటే ప్రశాంత్ నీల్ గారి సెట్ వచ్చేటప్పుడు దుమ్ము, ధూళి అది.
అయ్యో మొత్తం అండి.
అంటే మామూలు సీన్స్‌తో కన్నా గాని ఇక్కడైతే చాలా ఎఫెక్టివ్‌గా ఉంటాయి అవన్నీ.
అవును అవునండి.
అక్కడ ఎప్పుడైనా మీరు ఇబ్బంది పడ్డారా?
లేదు లేదండి, నాకు ఇబ్బంది ఎక్కడ పడ్డా అంటే ఇబ్బంది కూడా కాదు, చాపర్లో ఫస్ట్ టైం ఫ్లై చాపర్లో ఎగిరేటప్పుడు కొంచెం దడ పుట్టిందండి.
హ్మ్.
ఎందుకంటే ఫస్ట్ టైం కదా చాపర్ కదా, అంటే మనం ప్లేన్స్ ఫ్లైట్లు ఎక్కుతుంటాం, అదే ఈ చాపర్ 2-3 టైమ్స్ ఎక్కడము, పైకి వెళ్ళడము, మళ్ళీ వన్ మోర్ అంటే మళ్ళీ ఎక్కడము, మళ్ళీ పైకి పోవడము, అక్కడ కొంచెం దడ పుట్టిందండి.
అవును. ఆ! ఎక్కేది ఆ! ఎందుకంటే మీరు అంటే యాక్టింగ్ పరంగా కాదు, సీన్ పర్ఫెక్ట్‌గా చేయాలనే దాంట్లో ఉన్నారు కాబట్టి.
ఎస్ ఎస్ ఎగ్జాక్ట్లీ. అంటే ఆ ఫోకస్ లో ఆ మూడ్ లో ఉంటాం కదా.
అదే. అవును.
ఆ చాపర్ అనేసరికి ఇప్పుడు అది 100 feet పైకి వెళ్ళేదండి.
ఆ!
వన్ మోర్ టేక్ అంటే మళ్ళీ ఎక్కేసి మళ్ళీ పైకి వెళ్ళే వాళ్ళము.
వామ్మో! <chuckles> అక్కడైతే ఖచ్చితంగా భయపడాలి.
Yes yes.
Okay sir. Okay. ఇంకా రైట్ సార్. <clears throat> ఇప్పుడు మామూలుగా మీ పర్సనల్‌గా వద్దాం సార్. ఏంటి ఇప్పుడు రాజేంద్ర గారు, ఇప్పుడు మీరు ఈ ఆపర్చునిటీ వచ్చింది salaarలోకి. దీనికన్నా ముందు చేసిన సినిమాల్లో వీటికి కంపేర్ చేసుకుంటే ఎట్లా అనిపించింది మీకు?
సార్ అంటే దీంట్లో నాది ఒక క్యారెక్టర్ అండి.
హ్మ్.
దీనికన్నా ప్రీవియస్గా చేసింది నేను మెయిన్ లీడ్గా ఉన్నాయండి సినిమాలు. అత్తరిల్ అని చెప్పేసి కళ్యాణ్ గారు డైరెక్టర్ అండి, కృష్ణవంశీ గారి దగ్గర స్టోరీ బోర్డ్ రైటర్ అండి ఆయన.
హుహు. ఆహా! ఆహాహా! ఓకే.
దాంట్లో మెయిన్ లీడ్గా చేశాను. మళ్ళీ మన సప్తగిరి గారు ఉన్నారు కదా, అతని సినిమా వజ్రకవచ ధర గోవింద అని దాంట్లో మెయిన్ లీడ్గా చేశాను.
అవును. అవును. ఆహాహా!
సప్తగిరి ఎల్ఎల్బి ఉందండి, దాంట్లో మెయిన్ లీడ్గా చేశాను.
అవును.
ఎస్, ఇప్పుడు మళ్ళీ ఇంకో 4 సినిమాలు పోస్ట్ ప్రొడక్షన్ జరుగుతున్నాయండి మెయిన్ లీడ్గా.
సప్తగిరి ఎల్ఎల్‌బి రైట్. హుహు.
మన వెన్నెల కిషోర్ గారు హీరో దాంట్లో, రైటర్ మోహన్ గారు వచ్చేసి director.
ఆహాహా! Okay. Super.
Srikakulam Sherlock Holmes అని సినిమా పేరు అదొకటి.
Super sir.
ఇంకోటి గంజాం అని చెప్పేసి ఆయన డెబ్యూ డైరెక్టర్ అండి, థియేటర్ అవుతుంది.
ఆహాహా! ఆహాహా!
దాంట్లో గరుడ అని క్యారెక్టర్ మెయిన్ లీడ్గా చేశాను.
హుహు.
మన మంత్ర డైరెక్టర్ తులసిరామ్ గారు ఉన్నారు కదా, దక్షిణ ఐపీఎస్ అని చెప్పి దాంట్లో మంచి క్యారెక్టర్ అండి నాది.
అవునవును. ఆహా!
ఇట్లా 4 సినిమా, ప్రణయ గోదారి అని చెప్పేసి దాంట్లో మెయిన్ లీడ్ క్యారెక్టర్ అండి.
హ్మ్.
ఇప్పుడు అట్ ప్రజెంట్ అయితే devara ఒకటి చేస్తున్నానండి, ఆల్మోస్ట్లీ 9 months నుంచి చేస్తున్నాను.
ఆ! ఆహా! వామ్మో! ఇది గూడా అసల ఇది గూడా చాలా హ్యూజ్ మూవీ.
devara కూడా అసలు పిచ్చి పీక్స్ ఉంటుందండి, పీక్స్ ఉంటుంది devara.
అవును. రైట్. హ్మ్.
అది కూడా బాక్స్ ఆఫీస్ షేక్ అవుతుంది, 100% షేక్ అవుతుంది. ఎందుకంటే కొరటాల శివ సార్ కదా అక్కడ, ఆయన సినిమాలు నేను జనతా గ్యారేజ్ నుంచి చేస్తున్నాను.
అవును.
జనతా గ్యారేజ్ ప్లస్ ఆచార్య, భరత్ అనే నేను, ఇది ఇప్పుడు devara అండి.
అవును. 'జనతా గ్యారేజ్' ఉంది. ఆ! Okay sir. ఇప్పుడు ఇప్పుడు మీరైతే సూపర్బ్ జర్నీ ఇప్పుడు వరకు మీరొచ్చింది. మధ్యలో మీకొక మైలురాయి salaar అనేది. ఈ ఎందుకంటే మీరు చేసిన pan India movie ఇది ఫస్ట్ కదా సార్ ఇది?
అవునండి, pan India cinema, పెద్ద సినిమా. అవునండి. నెక్స్ట్
ఇది ఒక మైలురాయి అయింది మీకు. ఆఫ్టర్ salaar మీకేమైనా ఆఫర్స్ వచ్చినాయా మళ్ళీ? అంటే ఇది చూసి ఈ ఫ్యూ డేస్‌లో.
యా అండి, ఒక సినిమా వచ్చిందండి, ఒకటి చిన్న సినిమా అది మన ఎస్ఎస్ఎస్ నిన్ననే సినిమా వచ్చిందండి.
అవునా? స్టార్ట్ అయ్యిందయితే. ఆ!
మాట్లాడిన డేట్స్ తీసుకున్నారు, డేట్స్ కూడా ఇచ్చేసాను నేను.
అవునా? ఎలా అనిపించింది సార్ మీకు ఈ ఈ సెలబ్రేషన్ ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు మీ ఎంజాయ్‌ని?
ఒక ఆర్టిస్ట్కి కావాల్సింది ఏంటండి, చప్పట్లు కావాలా, ఎక్కడికి వెళ్ళినా జనాలు గుర్తుపట్టాలండి.
హ్మ్.
దానికన్నా సంతోషం ఇంకా మించి ఏం ఉండదండి ఆర్టిస్ట్కి.
అంతే అంటారా?
ఎస్,
హ్మ్. ఇప్పుడు మీ విలన్ క్యారెక్టర్సే చూసుకున్నా, ఇవే కాకుండా మీరు ఇంకా ఏమైనా క్యారెక్టర్ చేయాలని చెప్పని ఏమైనా ఉందా సార్ మీకు? అంటే
లేదండి, అంటే సపోర్టింగ్ క్యారెక్టర్స్ ఇప్పుడు సపోర్ట్ అంటే నా గోల్ వచ్చేసి నంది అవార్డు తీసుకోవాలండి.
ఆ!
The best villain, Uttam award విలన్గా నేను అవార్డు తీసుకోవాలి, అది నా గోల్ అండి నాది.
సూపర్ సార్. అయితది. ఖచ్చితంగా అయితది.
డెఫినెట్లీ నేను తీసుకుంటాను కూడా. I have a confidence on myself, నాకు నా పైన కాన్ఫిడెన్స్ గట్టిగా ఉంది, తీసుకుంటానండి ఖచ్చితంగా.
హ్మ్. హ్మ్. ఎట్లా సార్ మీరు ఇప్పుడు ఈ క్యారెక్టర్ గురించి వీటి గురించే మీరు బాడీ వర్కౌట్ చేస్తారా? లేదంటే నార్మల్‌గానే?
లేదు లేదు, అంటే ఆర్టిస్ట్ అనేవాడు రెగ్యులర్గా ఫిట్ ఉండాలి కదండి. మనం ఇప్పుడు మనం చేసే నెగిటివ్ షేడ్స్, ఫైట్స్ ఉంటాయి, రన్నింగ్స్ ఉంటాయి, చేసింగ్లు ఉంటాయి.
హ్మ్. అవును. జంపింగ్‌లు గాని ఇవన్నీ.
ఫిట్గా ఉంటే మనకు ఫర్దర్ ఫ్యూచర్ లైఫ్ అండి.
అవును. హ్మ్.
సో దానికని రెగ్యులర్గా వర్కౌట్ చేస్తూ ఉంటానండి.
హ్మ్. మీరేమైనా డైట్ ఏమైనా ఫాలో అవుతారా అండి? ఫుడ్?
యా డెఫినెట్లీ, ఖచ్చితంగా అండి.
హ్మ్. ఏముంటది సార్ మీరు తినే ఫుడ్ ఐటెమ్?
<laughs>
ఎందుకంటే చాలా మంది ఏమనుకుంటారంటే ఎక్కువ ఫుడ్ తింటే ఎక్కువ బాడీ వస్తదని చెప్పి చాలా మంది ఫీల్ అవుతారు. అట్లా ఏమైనా ఉంటదా?
ఏం లేదు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, మార్నింగ్ డ్రై ఫ్రూట్స్ తీసుకుంటానండి.
హ్మ్. ఎలా ఉంటది సార్ మీ డే ఎలా ఉంటదసల?
డే అంటే ఇక అది హరబుల్ లేండి ఇక అది.
<laughs> మీరు అలా కాదు.
అంటే మాకు ఇప్పుడు తినడానికి మాకు విసుకొస్తుంది, కాకపోతే మెయింటైన్ చేయాలి, తప్పదు తప్పదు ఖచ్చితంగా.
ఆ! అవును. ఆ! మీరు హారబుల్ అంటున్నారు. ఇప్పుడు క్యారెక్టర్‌లో ఎలాగో హారబుల్ ఉంటది. బయట కూడా అలాగే ఉంటారా?
బయట కూడా ఖచ్చితంగా ఉంటుందండి, మెయింటైన్ చేయాలండి.
ఆ!
ఎందుకంటే మనము ఇంకా 10 సినిమాలు చేసి దానికి the best అని చెప్పేసి చెప్పుకొని ఇంకా దానిపైన మళ్ళీ సినిమాలు చేస్తూనే ఉండాలి ఇంకా అంతే.
హ్మ్.
సినిమా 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 సినిమాలు చేయాలి ఇంకా.
హ్మ్. అంతే. ఎట్లా మీకు ఇష్టమైన ఫుడ్ ఏంటి సార్? రాజేంద్ర గారు బాగా ఇష్టంగా తినే ఫుడ్డు?
నాకు చికెన్ అండి, చికెన్ బిర్యానీ తింటాను నేను.
హ్మ్. బిర్యానీ. అసలు ఇగ ప్రతి చికెన్ బిర్యానీ ఇగ హైదరాబాద్‌లో అంటే చికెన్ బిర్యానీ సార్?
యా కంపల్సరీ అండి అది.
అంతేనా? ఆ!
ఇంట్లో కూడా ఎవ్రీ సండే నేను ఎక్కువ చికెన్ ప్రిఫర్ చేస్తానండి నేను.
హుహుహు. మీరిక్కడ లోకలా సార్?
యా అవునండి, హైదరాబాద్ అండి మాది.
తెలంగాణ. మీరు అంటే బయట లొకేషన్స్‌కి వెళ్ళినప్పుడు గాని మీరు షూట్స్‌కి వాటికి వెళ్తా ఉంటారు. బయట లొకేషన్స్‌కి అక్కడ ఏమన్నా మీరు స్పెషల్‌గా ఏమన్నా ఫుడ్ తిన్నది ఏమన్నా ఉందా? బా అనిపించింది. అంటే మీరు బిర్యానీ కాకుండా హైదరాబాద్ లోకల్ కాబట్టి ఖచ్చితంగా మీరు బిర్యానీ.
అంటే ఇప్పుడు ఒక్కొక్క ఏరియాకి వెళ్తుంటాం కదండి. ఇప్పుడు సపోజ్ రాజమండ్రికి వెళ్ళాము, రాజమండ్రిలో స్పెషల్ ఏముంది అక్కడ అని చెప్పేసి అక్కడి నుంచి ఫుడ్ వచ్చేస్తుంది.
ఆ! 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 అవును.
ఇప్పుడు వైజాగ్ వెళ్ళాము, అక్కడ అరకుకి వెళ్ళాము, బ్యాంబో చికెన్ ఉంటాయి కదా, అట్లా స్పెషల్ ఒక్కొక్క ఏరియాకి వెళ్తుంటే కొత్త కొత్త ఫుడ్స్ తీసుకుంటూ ఉంటాం.
బ్యాంబూ చికెన్ ఉంటది. అవును. హ్మ్. ఎలా ఉంది సార్ టోటల్‌గా అసలు మీకు ఈ జర్నీ ఎలా ఉంది?
Sir it's was simply super అండి జర్నీ.
హ్మ్.
నేను చాలా అదృష్టవంతుని, నేను ఒక కలమ్మ తల్లి బిడ్డగా పుట్టడం నేను చాలా అదృష్టవంతుని భావిస్తున్నానండి.
హ్మ్. మీరు ఇటు మూవీసే కాకుండా ఏమైనా సీరియల్స్ కూడా ఏమైనా వచ్చే అవకాశం ఉందా?
సీరియల్స్ అంటే ఒకప్పుడు చేసేవాడిని అండి, అది మంజుల నాయుడు మేడం సీరియల్స్.
ఆహా! అవును. మన జెమినీ.
ఎస్, దానికి చేశానండి సీరియల్.
అవును.
మళ్ళీ దాని తర్వాత ఆపేసానండి, ఎందుకంటే సినిమా అవకాశాలు రావడము, నా మెయిన్ ఫోకస్ వచ్చేసి సిల్వర్ స్క్రీన్ అండి.
ఆ! హ్మ్. హ్మ్.
సిల్వర్ స్క్రీన్ నా మెయిన్ ఫోకస్.
బద్దలు కొట్టాలి. హ్మ్.
ఇక అప్పుడు చేశాను, ఇక మళ్ళీ మానేసి ఇప్పుడు ఇది చేస్తున్నాను. సీరియల్ ఆఫర్స్ వస్తున్నాయి కానీ లేదండి, చేయడం లేదు.
అదే సార్. అదే సార్. అంటే ఇప్పుడు నేను ఎందుకని అంటున్నానంటే సార్, ఇప్పుడు మన తెలుగు ఇండస్ట్రీలో వచ్చేటప్పటికి, ఇప్పుడు నేటివ్ షేడ్స్‌కి వచ్చేటప్పటికి చూసుకుంటే ముఖ్యంగా బయట నుంచి కొంతమంది వచ్చి అంటే మెయిన్‌గా విలన్స్ వాటికి ఏంటంటే కొంత ఎక్కువ ప్రిఫరెన్స్ వాళ్ళకి ఇవ్వడం జరుగుతూ ఉంటది.
అవును అవును అవును.
అలాంటప్పుడు ఏం జరుగుతుందని చెప్పని అనుకోవాలి మనం ఇక్కడ?
అంటే చూడండి సార్, ఇక్కడ కూడా ఉన్నారండి చాలా మంది ఆర్టిస్టులు, మంచి the best ఆర్టిస్టులు ఇక్కడ మన హైదరాబాద్లో కూడా ఉన్నారు, మన తెలుగు ఆర్టిస్టులు కూడా ఉన్నారు. మరి మన ఇక్కడ ఇండస్ట్రీ వాళ్ళు బయట వాళ్ళకి ఎందుకు ప్రిఫర్ చేస్తున్నారు అనేసరికి దానికి కర్ణుడికి 1000 కారణాలు అంటారు కదా చావుకి.
కర్ణుడి చావుకి.
సో అలా చాలా ఉన్నాయి, నేను చెప్తే బాగోదు.
హ్మ్. ఆ!
కాకపోతే ఇక్కడ చాలా మంది ఆర్టిస్టులు ఉన్నారు, ఇప్పటికి స్టిల్ స్ట్రగుల్ అవుతున్నారు.
అదే.
నాకన్నా సీనియర్ ఆర్టిస్టులు చాలా మంది ఉన్నారు, చాలా మంచిగా చేసే వాళ్ళు కూడా ఉన్నారండి ఇక్కడ.
హ్మ్.
అంటే ఇక నాకు తెలిసేసి ఒకటే ఒకటి ఏంటంటే కమర్షియల్గా ఇప్పుడు అన్ని ప్రతి సినిమా కమర్షియలే అండి.
అవును. అవును. అవును.
బిజినెస్ వైపు ఆలోచిస్తున్నారు కాబట్టేసి బయట నుంచి మలయాళం నుంచి ఒక వాళ్ళని, కన్నడ నుంచి, హిందీ నుంచి, అక్కడి నుంచి వాళ్ళని వీళ్ళని పెడితే బిజినెస్ ఇంకెక్కువ గట్టిగా అవుతుందని చెప్పేసి ప్రిపేర్ చేస్తారేమో.
అవును. తమిళ్ నుంచే గాని. హ్మ్. అంటే అక్కడ కూడా మార్కెట్ అవుద్దని చెప్పని ఆ రకంగా ఆలోచిస్తున్నారు.
ఎస్,
కానీ ఎందుకంటే ఇక మీరన్నట్టుగా చాలామంది మంచి మంచి ఆర్టిస్టులున్నారు మన దగ్గర తెలుగు ఇండస్ట్రీలో.
అవునండి. అవకాశాలు రాక అవకాశాలు ఇస్తే వాళ్ళు ఏంటి వాళ్ళు అనేది ప్రూవ్ చేసుకోవడానికి ఖచ్చితంగా ఉంది.
ప్రూ హ్మ్.
కాకపోతే అది రావాలి.
హ్మ్.
మన ఇండస్ట్రీలో వీటి గురించి మాట్లాడేది ఒకటి కోట శ్రీనివాస్ గారు తప్ప ఇంకెవరు మాట్లాడరండి.
అవును.
మన దగ్గర లేరా ఆర్టిస్టులు, మనకు మన వాళ్ళకి ఇస్తే చేయరా, బయట వాళ్ళని ఎందుకు తీసుకొచ్చేసి చేయిస్తారని చెప్పేసి చాలాసార్లు మాట్లాడాడు అతను సార్.
అవును. అవును.
కాకపోతే ఇక్కడ ఉన్నారండి the best actors అందరు చాలామంది ఉన్నారు మన దగ్గర ఇక్కడ.
హ్మ్.